హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే అనుకోని అతిథి పిలువని పేరంటంగా వచ్చి మా ఇంట్లో ట్విస్ట్ చేసింది. అసలు అది వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో పరిస్థితి ఏం బాగలేదు. మేము అంటే ఎలాగో అలా అలా కానీ మా పిల్లల్ని అయితే బాగా టార్చర్ పెడుతుంది. మేము తిని తినక ఇలాగ ఉంటాం కానీ మా పిల్లల గురించి ఆలోచిస్తేనే నాకు బాధగా అనిపిస్తుంది. మనం అంటే ఏదైనా కానీ తట్టుకుంటాం కానీ ఇంతకు ఎవరు అక్క వాళ్ళు, ఎవరు ఆమె, అసలు ఏమైంది అని అనుకుంటారా? అదేనండి, జలుబు, సర్ది, బాడీ పెయిన్స్ అస్సలు తట్టుకోలేకపోతున్నాం. ఫీవర్ వచ్చింది ఇంట్లో వాళ్ళందరికీ. అలాగని ఒక జలుబే వస్తే ఏమో కొంచెం సిరప్ అలాగా వేసుకొని పడుకోబెడతాం కానీ పిల్లలకు జ్వరం వచ్చి బాగా సతాయిస్తున్నారు. నా గొంతు కూడా మొత్తం దగ్గరకు వచ్చి పెయిన్ వస్తుంది బాగా, గొంతు పెయిన్ నొప్పి, అస్సలు మాట కూడా రావటం లేదు. ఆ మధ్య మధ్యలో ఏదన్నా కొంచెం తప్పు మాట్లాడితే సారీ అబ్బా. ఇక నేనంటే ఏది తిన్నా తినకోకుండా నేను పండుకోగలుగుతా కానీ మా పిల్లల గురించి అయితే నేను ఏదో ఒకటి చేసి ఇవ్వాలి కదా. నేను వండుకున్నట్టు వాళ్ళు కూడా అలా వండుకుంటే మాత్రం తక్కువ అవుతుందా అని ఇక నేను లేచి నా పని అయితే నేను చేసుకుంటున్నాను. ముందుగానైతే గ్యాస్ అయితే నీట్గా తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. కానీ మాకు ఒక కొమురవెల్లికి వెళ్ళేది మొక్కు ఉన్నది. అది పోయిన సంవత్సరం ఇలాగనే మా అందరికి ఫీవర్ వస్తే వాళ్ళు పట్టిస్తే కొమురవెల్లికి వెళ్ళాలని అన్నారు. వెళ్తామని అనుకున్నాం, పోయిన సంవత్సరం వెళ్దాం అనుకున్నాం కానీ మా చిన్నోనికి అసలు హెల్త్ బాగాలేక 1 మంత్ అసలు హాస్పిటల్నే ఉన్నాము. అప్పుడు వెళ్ళలేదు. ఈసారి అయినా తప్పకుండా వెళ్దామనే లోపు ఈ సీజన్ వరకే మళ్ళీ అందరికి ఫీవర్ వచ్చింది. ఈ ఫీవర్తో వెళ్ళి మళ్ళీ అలసిపోయి మళ్ళీ బెడ్ కుండుడు అలాగా అయితే చాలా కష్టం. ఏమైనా దేవుళ్ళ కొంటితనం ఉంటే ఒక ఇంట్లో పెద్దవాళ్ళను అలాగా కొంచెం ఇబ్బంది పెట్టినా కానీ పర్లేదు, కానీ చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టేసరికి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడైతే మస్తు జలుబు, దగ్గు, ఫీవర్ అయితే బాగుంది మా పిల్లలు. 10 డేస్ బ్యాక్ అలానే జ్వరం వస్తే హాస్పిటల్లో చేయించినాము. అలాగే క్యానల్ పెట్టి గ్లూకోజ్లు అయితే ఒక వారం రోజుల పాటు అలానే పెట్టారు. అప్పుడు కొంచెం తక్కువైంది. బ్లడ్లో ఇన్ఫెక్షన్, తెల్ల రక్త కణాలు ఎక్కువ ఉన్నాయని అన్నారు.
మా చిన్నోనికి
అసలు ఏది వచ్చినా కానీ అస్సలు తట్టుకోడు. ఏదన్నా అంటే మొత్తం బెడ్డుకుండు మాత్రమే. మా ఆద్య పాపకు అలా కాదు, ఏదున్నా కానీ తొందరగా కవర్ చేసుకుంటుంది. ఇప్పుడు కూడా మా కన్నయ్య అస్సలు తట్టుకోలేకపోతుండు. రాత్రి అసలు నిద్రే పోతలేదు, దగ్గుతోని బాగా సతాయిస్తున్నాడు.
ఇది
మరి దేవుళ్ళ కొంటెతనమా లేకుంటే ఈ వాతావరణం చేంజ్ వల్లనో అస్సలు ఏర్పడతలేదు. మాకైతే బాధ, మస్తు బాధ అవుతుంది. ఇక సరే, ఇక ఫీవర్ అయితే అందరికి తక్కువైనాక కొమురవెల్లికి వెళ్ళి మొక్కులు అయితే తీర్చుకుందాం అనుకుంటున్నాం. కానీ నేను ఇదే ఫస్ట్ టైం అసలు వెళ్ళడం. అక్కడ ఎలా ఉంటుందో కూడా ఇంతవరకు నేను చూడలేదు కదా.
తెలిసిన
వాళ్ళతో వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ బోనం చేసుడట, అట్లా పట్నం వేసి రావాలన్నట. అది నాకు ఫస్ట్ టైం కదా, తెలియదు కదా. ఇక మా పాలోళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో వెళ్దామని చూస్తే మనకు కుదిరినప్పుడు వాళ్ళకు కుదరదు, మనకు కుదిరినట్టు మనకు కుదరదు కదా. ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మంత్లీ మంత్లీ, అదే చూసుడు అవుతుంది. మనం తెలిసి తెలియక చేస్తే మళ్ళీ ఏదైనా తప్పు జరిగితే మళ్ళీ అదొక అనుమానము, మళ్ళీ ఫీవర్ వచ్చి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయినా కానీ దేవుళ్ళకు సరిగా మొక్కలే కావచ్చు అన్నట్టు అదో అనుమానం ఉంటుంది కదా. అందుకోసమనే మేము తెలిసిన వారితో ఒకసారి అయితే వెళ్ళి వాళ్ళు చేసే పద్ధతిని మనం ఒకసారి చూసి నేర్చుకొని మళ్ళీ నెక్స్ట్ వరకైనా కానీ మనం సింగిల్గా వెళ్ళైనా కానీ చేసుకోగలుగుతాము. అసలు ఇది దేవుళ్ళ కొంటతనమే అంటారా, మరి వెదర్ చేంజ్ వల్ల ఇలా అవుతుందా? కానీ మా ఇంట్లో వాళ్ళందరూ అస్సలు లేవడమే లేదు. మొత్తం జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్తోనైతే సతమతం అవుతున్నారు.
నేనైతే
రోజుకు 2 ఇంజక్షన్లు, రోజుకు 3 గోళీలు, పొద్దు మాపు మూడు మూడు గోళీలు వేసుకుంటూ గొంతు నొప్పి అయితే అస్సలు తగ్గడమే లేదు. అసలు నీళ్ళు కూడా మింగస్తలేదు. అయినా కానీ ఇక మా పిల్లలకు నోరు సైలేదు. సర్వపిండి పెట్టు అని అంటే ఇక్కడ కొంచెమే ఉంది పిండి, సర్వపిండి అయితే చేస్తున్నాను. ముందుగా మిక్సీలో అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బియ్య పిండి జల్లెడ పట్టుకొని మిక్సీ పట్టుకుని వేసుకొని నువ్వులు కడుక్కుని అందులో వేసుకొని కొంచెం కారం, ఉప్పు, నువ్వులు అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కళ్యామాకు, కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటే టేస్ట్. ఇక ఇంట్లో లేదని ఎలాగోలాగా కొంచెం ఇక వేసుకున్నాను. ఇక అందులో కొంచెం శనగపప్పు కూడా వేస్తే బాగుంటుంది. శనగపప్పు కూడా లేదు, సడన్గా చెప్పారు కదా మార్నింగ్ లేసుడుతోనే, అందుకే ఇక వాళ్ళ కోసం అయితే సింపుల్గా ఇలాగనైతే చేస్తున్నాను. ఈ సర్వపిండి ఇలాగ చేసినా కానీ టేస్ట్ ఉప్పు కారం ఉంటే కరెక్ట్ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలాగ ఒక ముకులా
ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మొత్తం అప్పలాగా ఒత్తుకోవాలి. ఇది పలసగా ఒత్తుకుంటే మంచిగా గట్టిగా కరకరలాడుతూ ఉంటుంది. కొంచెం మందంగా ఒత్తుకుంటే మెత్తగా వస్తుంది. నేను అయితే ఇక్కడ కొంచెం మందంగానే ఒత్తుతున్నాను.
ఇక మార్నింగ్
టిఫిన్ లాగా అలాగా అవుతుంది అని ఇక్కడనైతే నేను సర్వపిండి పెట్టి ఇక మనిషికి మా చిన్న వాళ్ళిద్దరికి పాలు పోసి మేమైతే చాయ్ పెట్టుకుని తాగుదాం అనుకున్నాము. ఇలాగా రెండు కడాయిలు అయితే అయింది.
ఇంకా మా
పిల్లల జ్వరం, మా జ్వరాలు కూడా తగ్గినాక, మా పానాలు కొంచెం మంచిగా అయినాక మేము తప్పకుండా కొమురవెల్లికి వెళ్ళి ఆ దేవుని మొక్క అయితే తప్పకుండా చెల్లించుకుంటాము. ఇలాగ ఫీవర్తోని వెళ్ళి మళ్ళీ ఇబ్బంది పడుడు కంటే తక్కువైనాకనే వెళ్దామని మా బావ అంటుండు. అయినా కానీ ఇక్కడ బయట బాగా చలి ఉన్నది కదా, ఇక జర్నీకి కూడా మళ్ళీ పిల్లలు అలసిపోతారు కదా, కొంచెం చలి అనేది తగ్గినాక వెళ్దాం పటా అని అన్నారు మా బావ అయితే.
ఇక్కడనైతే
గంజి పిండిని అయితే మంచిగా చుట్టూ దింపుకుంటే కాల్చుకుంటే బాగా కాలుతుంది. ఇక లేకుంటే వట్టిగానే అలాగ పెట్టి పెడతాం అనుకో, ఒక కానే మాడిపోతుంది కదా. అలాగ చుట్టూ దింపుకుంటే కాల్చుకున్నాక ఒకటి కడాయి అయితే అయిపోయింది, దాన్ని అయితే మర్రేసుకుంటున్నాము. ఇలాగ మంచిగా ఉడికినాక మర్రేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకుంటే పచ్చిగా వాసన అనేది పచ్చి పచ్చిగా అనేది రాకుండా ఉంటుంది. కొందరైతే అలానే చేస్తారు, ఉడక ఒక వైపు కాల్చుకుంటారు, కానీ నేనైతే రెండు వైపులనైతే కాల్చుకుంటాను. ఇలాగ గంజి పిండికి హోల్స్ పెట్టి అందులో నుంచి ఆయిల్ పోయి లోపల అనేది మంచిగా కాలుతుంది క్రిస్పీగా.
ఇక ఈ
గంజి పిండి అనేది ఒక వైపు అయిపోయింది కదా. కొందరైతే గంజి పిండి అంటారు, కొందరు సర్వపిండి అంటారు, బిళ్ళ చెక్క అంటారు. మేమైతే గంజి పిండి ఎక్కువనే అంటాము, సర్వపిండి కూడా అంటాము. ఇది కూడా కాలినట్టు ఉన్నది. ఇక తెర్రమరేసుకొని ఇక తినడమే. మా పిల్లలకైతే కొంచెం నోరు అనేది సైలేదు కదా, నేనైతే ఇక్కడ కొంచెం కారం తక్కువనే వేసి చేశాను.
పిల్లలకైతే
ఇక మరి తింటారో తినరో అనుకున్నా కానీ వాళ్ళైతే చాలా బాగా తిన్నారు. ఇక ఈ కడాయిలో పెట్టింది అయితే కొంచెం మాడినట్టు అయింది. ఫస్ట్ పెట్టిన కడాయి అయితే చాలా బాగా వచ్చింది కదా, కానీ మాడిందే బాగుంటుంది గంజి పిండి అనేది.
ఇలాగా
రెండు గంజిలో పెట్టినా కదా, చిన్నదేమో మా పిల్లలకి ఇచ్చి పెద్దదేమో మేము తిందాం అనుకున్నాము. కానీ అదైతే మాకు ఒకటే పెద్దది అయిపోయింది. మేము ఒకటి చిన్నదైతే పక్కకే పెట్టాము. ఇక నాకు నిన్న అసలు బోల్ గంజులు అనేటివి ఏం తోమలేదు. ఇక కొంచెం బయట ఎండ ఉంది కాబట్టి బయటనైతే నేను ఫస్ట్ అయితే బోల్ తోముకుంటున్నాను. ఇక బోల్ తోమినాక ఇక బట్టలు కూడా పిండేటివి ఉన్నాయి. ఆ బట్టలు కూడా పిండి స్నానం చేపియాలి మా పిల్లలకు. మేము ఇవాళ స్నానాలు చేయాలి. ఇక బయట మంట పెడదామని అనుకుంటే గాలి బాగా వస్తుంది. అసలు మంట అసలు అంటుకోవడం లేదని గ్యాస్ మీద పెట్టాను. వీడియో నచ్చితే.